వేదిక మీదకి రావాల్సింది. డిష్ జగనన్న ప్లీజ్, మేడంతో యుక్తంగా వేదిక మీదకి రావాలి.
దయచేసి ఈ వేదికపై కుర్చీ కుర్చీలు ఖాళీగా ఉన్నాయి కాబట్టి దయచేసి మీరు కూర్చోవాలి. క్రమశిక్షణకు మారు పేరు మన కాంగ్రెస్ పార్టీ కనుక అన్న మన అన్న జీవన్ రెడ్డి గారి ముందర కూడా మన క్రమశిక్షణతో ఉండాల్సిన బాధ్యత మనపై ఉంది కూడా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ, ఈ రైట్ సైడ్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వారు కేటాయించిన సీట్లలో కూర్చోవలసిందిగా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
హలో, మూడో వార్డుకు సంబంధించి రాగుల ప్రదీప్, తోట నరేష్, మీరు రాస్తారా?
అదేవిధంగా చదువుల కోటేష్ గారు కూడా, చదువుల తిరుపతమ్మ మూడో వార్డు నుంచి.
అవు అరే మొన్న పండుగ నాడు భయ్యా.